ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ అభయ ఆంజనేయ నుంచి అయితే మీరు వాచ్ చేస్తున్నారండి. షాప్ అడ్రస్ వచ్చేసరికి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మనకి షాప్ అయితే ఉంటుందండి. షాప్ నెంబర్ 9A మనకి ఏ బ్లాక్లో ఉంటుంది. జస్ట్ స్టార్టింగ్స్లోనే లెఫ్ట్ సైడ్కి మీకు కింద అండ్ పైన రెండు వీరివే అనమాట. అండ్ మనకి వచ్చేసరికి వైష్ణవి కాంప్లెక్స్ ఎక్కడ అంటే కొత్త వాళ్ళకి చెప్తున్నామండి, బస్ స్టాండ్కి చాలా దగ్గరలో ఉంటుంది. అలానే మనకి బెస్ట్ ప్రైస్కి ఎదురుగా, అలానే సిమ్స్ కాలేజీ పక్కనే అయితే ఉంటుందండి. సో ఈ రోజు వీడియో ఏంటి, ఎన్నో వీడియో, ఏం స్పెషల్స్ ఉంటాయి అనేది మనమైతే ముందుగా ఒకసారి అయితే విందాము. ఈ వీడియో వచ్చేసరికి 79వ వీడియో అండి. మీరు ఎవరైనా వీడియో కలెక్షన్ చూసి ఆర్డర్ పెట్టుకోవాలనుకునే వాళ్ళు 79వ వీడియోలో పలానా ప్రైజ్ అని చెప్పేసి ఒకసారి అడిగేస్తే ఈజీగా కనెక్ట్ చేసుకుంటారు షాప్ వాళ్ళు కూడా, గమనించండి. అండ్ మీకు షాప్లు అంటే కాల్స్ చేసి ఆర్డర్ పెట్టుకోవడానికైనా ఏదైనా డౌట్ ఉన్నా మాట్లాడడానికైనా 2 మొబైల్ నెంబర్స్ అనేది వీడియో స్టార్టింగ్ నుంచి video end of the part వరకు మీకు స్క్రోల్ అవుతూ ఉంటే 2 నెంబర్స్లో ఏ నెంబర్కైనా మీరు కాంటాక్ట్ అవ్వండి. సో వీడియోలో స్పెషల్ యాక్చువల్లీ మీరు ఇప్పుడు వాచ్ చేసింది సండే కాబట్టి ఈరోజు షాప్ ఉంటుందా లేకపోతే ఈ రోజు వీడియో చూసి రేపు రావాలా అన్న డౌట్ వద్దండి. సండే షాప్ ఓపెన్లోనే ఉంటుంది అభయాంజనేయ వారిది, గమనించండి. ఇంకా వీలైతే ఒక 1 hour half an hour work ఎక్కువ చేయడానికి కూడా రెడీగా ఉంటారు. కస్టమర్లు మాత్రం ఫుల్ సాటిస్ఫై అవ్వడం మా బాధ్యత అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా ఏమైనా స్పెషల్స్ ఉన్నాయా? ఉన్నాయండి. మీరందరూ ఇష్టపడే డోలా ఈరోజు మనమైతే షేర్ చేస్తున్నాము, గమనించండి. ఎందుకంటే లాస్ట్ టైము మనము డోలాలు పెట్టినప్పుడైతే చాలా మందికి ఆల్మోస్ట్ ఆర్డర్ ప్లేస్ చేసుకున్న వాళ్ళకన్నా కూడా నో స్టాక్ చెప్పిన వాళ్ళ లిస్టే ఎక్కువ ఉందన్నమాట. అందుకని ఈసారి కొంచెం క్వాంటిటీలో తీసుకొచ్చాము. అండ్ డోలాలతో స్టార్ట్ అవుతుంది. ఇంకా వీడియోలో సర్ప్రైజింగ్ కలెక్షన్ ఉంది అని నాకు చెప్పారు. సో అదేంటనేది నేను కూడా చూడలేదండి, మీతో పాటు వీడియోలోనే వాచ్ చేసేస్తాను. సో లేట్ చేయకుండా కలెక్షన్ అయితే స్టార్ట్ చేద్దాము. సో ఫస్ట్ కలెక్షన్ డోలా ఫాయిల్ అండ్ మనకి బిగ్ బార్డర్. అండ్ ఇప్పుడు మనమైతే సో డోలా ఫాయిల్ అండ్ మనకి బిగ్ బార్డర్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి వచ్చేసరికి పళ్ళు.
పళ్ళు పాలు
ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి మనం ఒకసారి ఒక డిజైన్ అనేది వాచ్ చేద్దాం.
బ్లౌజ్ అండి.
బ్లౌజ్, సారీ డిజైన్, టాజిల్స్ వచ్చినాయి. వెరీ నైస్.
ఇది మొత్తం ప్రింటేనండి,
డోలా ఫాయిల్ అండి, ఫాయిల్ ప్రింట్.
ఫాయిల్ ప్రింట్.
అండ్ ఇప్పుడు వీటిలో కలర్ చార్ట్ అనేది చూద్దాము.
మేడం ఇవన్నీ కూడా మనకి ఫ్రెష్ అనే వచ్చినాయండి. కానీ వెరీ లేట్గా ఏదైనా మిస్ప్రింట్ కానీ వీవింగ్ డిఫెక్ట్ కానీ ఏదైనా చిన్న చితగా వస్తుంది తీసుకోండి.
ఓకే
99% ఏం రాదండి, మనకి ఫ్రెష్ అని వచ్చినాయి. ఈ స్టాంప్ సహా ఉంది. కానీ చిన్న చితగా వచ్చిందని తీసుకోవడంలో బెనిఫిట్లో ఇబ్బంది లేదు, అందుకని ముందుగా చెప్తున్నాను.
ఓకే, పర్పుల్ కలర్, అలానే మనకి cream maroon,
Black
black black self, black red Paithani and మనకి వచ్చేసరికి బాటిల్ green.
పైతాను same డిజైన్లో కలర్,
ఓకే, ఇది కూడా చూడండి, ఎల్లో మనకి వచ్చేసరికి కిందంతా కూడా సెల్ఫ్ బార్డర్, మీనా బార్డర్ అయితే వచ్చిందనమాట. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి ఇదిగోండి, దానిలోనే కలర్ చార్ట్ ఇది చూసారు కదా, ఆఫ్ డోలాలో మనకి పర్పుల్ వస్తుంది కదా, అందులోనే క్రీమ్ విత్ మనకి పింక్ కలరు.
దాంట్లోనే కలర్.
ఇక్కడ వచ్చేసరికి మనకి నేను ఫస్ట్ ఒక ఓపెన్ పిక్ వేసాను కదండి, అందులోనే మనకి వచ్చేసరికి lemon yellow and red, cream with red colour and colour chart అంటే చాలా అంటే చాలా బాగుంది. అలానే మనకి ఎల్లో విత్ మనకి వచ్చేసరికి పింక్కి మనకి పెద్ద పెద్ద బార్డర్ వచ్చింది అండ్ టెంపుల్ డిజైన్ వచ్చింది. ఇంక ఇది మనం చెప్పనవసరం లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గ్రే బై మనకి స్నఫ్ షేడ్ అనమాట. కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది.
ఈ సారీ అండి దాదాపుగా మీకు అన్న నాకు వీటిలో ఒక 20 కావాలి, వీటిలో 10 కావాలి, వీటిలో ఒక 5 కావాలి, అట్లా దాదాపుగా మీరు బల్క్ అడిగినా కూడా 99% అవైలబిలిటీ దొరుకుతుంది ఈ సారీ.
ఓకే, ఏదైనా కలర్లో అడిగితే కూడా.
కలర్ అడిగినా కూడా ఇప్పుడు ఈ కలర్ కావాలన్నా ఒక 20 చీర మాకు పంపించగలరా, 20 కావాలన్నా కూడా పంపిస్తాను.
ఓకే ఓకే అండి. సో చూడండి ఎంత బాగుందో, పింక్ విత్ మనకి మెరూన్ రెడ్ ఎంత హెవీగా ఉందో.
కలెక్షన్ మనకి ఫుల్ బల్క్గా ఉంది.
మనకి 20 పీసెస్ అలా. ఇది కూడా సపోటా షేడ్ మనకి brick orange purple colour. And మీకు బల్క్గా కలెక్షన్ అనేది రియల్లీ అండి.
అసలు ఈ క్రీమ్ కలర్ చూడండి ఒకసారి
నాకు ఆ పింక్ కూడా చూడాలనిపిస్తుంది అండి.
చూపిస్తాను
ఫస్ట్ కాంబినేషన్ కదా, అది అసలు చూడలేదు ఇప్పుడు దాకా.
చూడండి.
రెడ్ కలర్లో మనకి బ్లౌజు అండ్ మనకి sari design. Okay
light colours కాబట్టి ఏదన్నా చిన్న చితగా మిస్ప్రింట్ కానీ లేదన్నా కలర్ అంటుకోవడం కానీ జరగుండొచ్చు.
okay,
pink
maroon and మనకి baby pink. And next one very nice, very very nice అండి, Paithani border.
చూడండి,
And next one వచ్చేసరికి అంతా కూడా చిలకల డిజైన్ అండి. అండ్ మనకి టొమాటో రెడ్ కలర్కి బాటిల్ గ్రీన్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి వైన్ కలర్కి వచ్చేసరికి Rama blue colour. And one more వచ్చేసరికి మనకి క్రీమ్ విత్ రెడ్. సో చూస్తున్నారు కదా. అండ్ మనకి పర్పుల్ విత్ మనకి నావీ బ్లూ కలర్ అండి.
పర్పుల్
సో ఇదంతా కూడా డార్క్ రామా గ్రీన్ కలర్ వచ్చింది. చిలక పచ్చ మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అండ్ గ్రే విత్ మనకి మెరూన్ రెడ్ గ్యాప్ బార్డర్ అనమాట. అలానే మనకి వచ్చేసరికి మనకి క్రీమ్ కలర్కి రెడ్. ఇది కూడా చూడండి డార్క్ మెటాలిక్ గ్రీన్కి బాటిల్ గ్రీన్ పోచంపల్లి ఇక్కత్ డిజైన్ అయితే వచ్చింది.
చూడండి, వైలెట్.
ఓకే,
వైలెట్ ఇప్పటిదాకా మనం ఆవుల డిజైన్లోనే స్పెషల్ చూసామండి, కౌలోని చూసాం.
ఆ కౌ ప్యాటర్న్లోనే చూసాము ఫస్ట్ టైము.
దీంట్లో కూడా వైలెట్ కలర్ మనం ఫుల్ హిట్ డిజైన్,
ఓ డార్క్ మనకి అంటే రామచిలక డిజైన్ వచ్చి పైతానీ బార్డర్ అనమాట. ఈ చిన్న బోర్డ్స్లో ఇందాక మనం వన్ కలర్ చూసామండి, ఇప్పుడు ఎల్లో విత్ మీకు రెడ్ అండి. ఏదైనా కూడా మళ్ళీ చెప్పారు కదా, మీకు ఏదైనా కలర్ నచ్చి ఒక 20 పీసెస్ 10 పీసెస్ కావాలన్నా ఇస్తారు. చిలక పచ్చ బ్లూ అండ్ మనకి వచ్చరికి onion shade maroon red colour chart అయితే చాలా బాగుంది.
దాంట్లోనే కలర్ మార్పు,
ఓ నైస్ అండి. బ్రిక్కి మనకి వచ్చరికి డార్క్ గ్రీన్ కలర్ అండ్ మనకి వచ్చరికి lemon yellow red colour chart అయితే సూపర్ ఉంది.
దాంట్లోనే గ్రీన్ కూడా వచ్చింది.
ఇంక ఇది మనం చెప్పేదేం లేదండి. కౌ డిజైన్ మనకి వచ్చేసరికి పర్పుల్ కలర్లో. ఇది చూడండి ఇప్పుడు దాకా రాలేదు. యాష్ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషను, గడప పసుపు కలర్కి మనకి మెరూన్ రెడ్ అండి. పింక్లో మనకి బ్లూ షేడెడ్ అనమాట, లైట్ అండ్ డార్క్ అనమాట. సో నెక్స్ట్ వచ్చరికి క్రీమ్ విత్ పింక్ అండి. ఇది మనం వేసాము పోచంపల్లి రెడ్ అంటే రెడ్ బార్డర్కి మనకి గ్రీన్ కలర్ అనమాట. సో నెక్స్ట్ ఇలా వేసాము అంటే ఈ సారీ మనం ఓకే ఇది ఓపెన్ పిక్ చూద్దాం first. Guntur Vaishnavi wholesale cloth market Abhaya Anjaneya cut pieces అండి. డార్క్ బ్రింజాల్ కలర్కి red colour combination. Sari design అంతా చూడండి, మనకంతా కూడా పైతానీ బార్డర్ వచ్చి.
ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. ఈసారి మొత్తం కూడా మన కొత్త డిజైన్స్ చాలా వచ్చినాయి.
అవునవును. సో నెక్స్ట్ వన్ గోల్డ్ కలర్కి మనకి రెడ్ కలరు, సేమ్లో అనదర్ పీస్.
సేమ్
చాలా బాగున్నాయండి, చాలా చాలా బాగున్నాయి.
ఇది ఇందాక మనం ఓపెన్ చేసాము.
ఓపెన్ చేసాము. అవును, ఈ pink maroon, navy blue pink. So ఇలా ఏదైనా పెట్టాను అంటే ఆ పీస్ ముందు వచ్చింది అని చెప్పేసేసి అనుకోండి, అందుకే అలా పెడతానని కొంచెం మీరు అర్థం చేసుకోండి.
అలానే ఎల్లో కలర్
నెక్స్ట్ వన్ వచ్చేసరికి వైన్ విత్ మనకి green colour, navy blue with మనకి ఆవుల డిజైన్.
చూడండి, చిన్న చిన్న ఆవుల డిజైన్, మళ్ళీ ఆవుల్లో ఫ్లవర్స్ వచ్చి మళ్ళీ ఆవుల డిజైన్ లాగా వచ్చింది.
అవును, పటోలా ఫ్లవర్స్ వచ్చి అంతా కూడా మనకి సర్కిల్లో ప్యాటర్న్ గోమాత డిజైన్ వచ్చింది.
దీంట్లో కూడా మళ్ళీ మనకి 2 కలర్స్
వెరీ నైస్ అండి. ఈ డిజైన్ ఒకసారి చూద్దామండి.
చూపిద్దాం.
గోమాత డిజైన్ వచ్చింది, చిలక పచ్చ పింక్ అండి. Very very nice. అన్ని కూడా డోలాలో కొత్త కొత్త డిజైన్స్ అయితే మనం అభయాంజనేయ నుంచి వాచ్ చేస్తున్నాము. అండ్ బ్లౌజ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి శారీ. ఇప్పుడే మీకు ఫాయిల్ కాబట్టి మీ ముందే ఓపెన్ చేస్తున్నాం కాబట్టి కొంచెం అది స్టిక్ ఆన్ అయ్యి ఉంటుంది, అందరికీ తెలిసిన విషయమే. సేమ్ మనకి పటోలా గోమాతలో.
ఇట్లా మీకు ఇవన్నీ కూడా అండి పార్సిల్కి 120 శారీస్ ఉంటాయి.
ఓకే
అన్న నాకు 2 పార్సిల్స్ పంపిస్తారా, మీకు ఒక పార్సిల్ పంపిస్తారా, అలా హోల్సేల్ వాళ్ళకి కూడా పార్సిల్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఇవ్వగలను. మీకు ఎన్ని పార్సిల్స్ కావాలన్నా కూడా దొరుకుతాయి.
ఓకే అండి. ఓకే, మంచి మంచి కలర్స్, మంచి మంచి కలర్స్. చిలక పచ్చ, గ్రీన్ కలర్ అండ్ మనకి స్కై బ్లూ.
ఇప్పుడు నేను మీకు ఓపెన్ చేసి చూపించే ఒక 2 పార్సిల్స్ చూపిస్తున్నాను అన్ని డిజైన్స్ కలిపి.
ఓకే, మొత్తం ఎంత స్టాక్ అవైలబిలిటీలో ఉందన్నారండి?
దీంట్లో దాదాపుగా మీకంటే ఒక 2000 శారీస్ అవైలబుల్లో ఉన్నాయండి.
2000 వరకు అవైలబిలిటీలో ఉన్నాయి, గమనించండి. పీచ్ కలర్కి ఆరెంజ్ కలర్ అండి. సో వన్ మోర్ వచ్చేసరికి మనకి లెమన్ ఎల్లో కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. కౌ డిజైను. కొన్ని డిజైన్స్ మనం ఇలా పెట్టామంటే దాని ముందు ఆ డిజైన్స్ వచ్చినాయని గమనించండి. ఈ కలర్ వచ్చింది, అందుకే ఇలా పెట్టామన్నమాట. ఎల్లో విత్ మనకి వచ్చేసరికి ఈ టొమాటో రెడ్ కూడా మనకి పోచంపల్లి స్టైల్ మనం పెద్ద బార్డర్ చూసామండి. ఇంకా ఇది మనం ఆల్రెడీ చూసాం కాబట్టి మనం అయితే ఇలా పెట్టాము హాఫ్ ఫోల్డ్లో. సో నెక్స్ట్ ఇది ఇలా చూడలేదండి, కొత్త డిజైన్ వచ్చింది.
ఓపెన్ చేయి.
మంచి మెరూన్ కలర్కి మనకి ఇది డిఫరెంట్ డిజైన్ వచ్చింది చూడండి. అంటే ట్రీ డిజైన్ వచ్చింది,
ఇది కూడా చిన్న ఆవుల డిజైన్ లానే ఉందండి లోపల.
గోమాత ప్యాటర్నే వచ్చింది. అండ్ మనకి వచ్చరికి మ్యాంగో బుట్టాతో మనకి బ్లౌజ్ అనమాట. ఇది బ్లౌజ్ అండి, ఇది blouse.
ఇదిగో Sari foil
Super.
Okay, blouse. So one more, ఇది ఇప్పుడే
ఇట్లా ఏదన్నా ఒకటి రెండు శారీస్కి బ్లౌజులు విడిగా వస్తాయండి.
ఇది మనం ఆల్రెడీ చూసాం ఎల్లో పింక్. సో కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి, వెరీ నైస్ అండి. ఇది కూడా చూడండి, మనకి మ్యాంగో బుట్ట అండ్ మనకి వస్తుంది అసలు క్రీమ్కి మనకి పర్పుల్. ఈ పర్పుల్ నావీ బ్లూ కొత్త డిజైనే, ఈ సెల్ఫ్ పింక్కి పింక్ కూడా కొత్త డిజైనేనండి. మూడు మూడు రకాల న్యూ డిజైన్సే మనం అయితే వాచ్ చేసాము. రియల్లీ నైస్ అండి. పింక్ విత్ మనకి brown colour. So one more వచ్చేసరికి బాటిల్ గ్రీన్ విత్ మనకి red colour. So one more వచ్చేసరికి మనకి పీచ్ కలర్కి వచ్చేసరికి మనకి ఆరెంజ్ షేడ్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. అండ్ నావీ బ్లూ కలర్కి మనకి రామా గ్రీన్. సో ఈ ప్యాటర్న్ కొంచెం వచ్చింది కాబట్టి మనం ఇలా ఆ ఫోల్డ్ వేస్తున్నాం, గమనించండి. సో ఇది కూడా వచ్చింది ఆ ఫోల్డ్, ఇదిగోండి అదే కాంబినేషన్ ఆల్టర్నేటివ్, రెడ్ గ్రీన్ అయితే గ్రీన్ రెడ్ అనమాట. సో కొంచెం ఇది కూడా వచ్చింది. ఈ కలర్స్ అన్నీ మీకు కలర్ చార్ట్ అనేది సేమ్ అనేది ప్రొవైడ్ చేయగలుగుతారు, గమనించండి. సో ఇది రాలేదండి, చాలా బాగున్నాయి.
ఆవుల డిజైన్ క్రీమ్ మ్యాచింగ్
ఇది కూడా రాలేదు ఇప్పుడు దాకా. Very nice. Purple almost ఇక్కడే మనం చాలా పీసెస్ చూపించాం. ఈ చిలకల బార్డర్లో, పైతానీ బార్డర్లో ఈ కలర్ చూపించలేదండి. లక్స్ గ్రీన్ కలర్కి నావీ బ్లూ అనమాట. సో ఇది కూడా చూపించలేదు. మనకి వచ్చేసరికి అంతా కూడా కలంకారీ క్రీమ్ విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషను. సో ఇది వచ్చేసరికి మనకి వైలెట్ విత్ మనకి బచ్చల పండు షేడ్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ఆఫ్ వైట్ మీద చిలక పచ్చ కలర్. ఈ కలర్ కూడా ఇప్పుడు దాకా రాలేదండి. కొత్త కలరు, కొత్త combination. So next one pink with మనకి రామా గ్రీన్. కలర్ చార్ట్ చాలా బాగుంది. ఈ పర్పుల్ శారీ చూసారు కదా, ఆల్ ఓవర్ అంతా కూడా పర్పులే అనమాట. సో ఇదంతా కూడా వచ్చేసరికి మనకి బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ పీస్ అండి, శారీ.
నెక్స్ట్ వచ్చేసరికి శారీ. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇదిగోండి పళ్ళు. Very very nice, very nice, very nice. So next one వచ్చేసరికి రామా గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి బిగ్ బార్డర్ అండి, ఫాయిల్తో అనమాట. అన్నీ కూడా ఫాయిలేనండి, గమనించండి. సో ఫాయిల్ అని చెప్తున్నాం, ఎక్కడైనా మిస్ప్రింట్స్ తగలచ్చని కూడా చెప్తున్నాం, గమనించండి. సో ఈ కలర్ ఇప్పుడు దాకా రాలేదు. మనకి వచ్చేసరికి maroon and Rama green colour chart అయితే చాలా బాగుంది. ఇది కూడా అరిటాకు గ్రీన్ అనమాట. సో ప్రైస్ అనేది ఇప్పుడు దాకా చెప్పలేదు మనము, సర్ప్రైజింగ్.
ఇవన్నీ కూడా ప్రైస్ వచ్చేసి మనకి 299 పడుతుందండి.
299. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు చక్కగా.
సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు.
సింగిల్ ఏదైనా ఈ రోజే కాదండి, ఏ వీడియో రిలీజ్ చేసినా సింగిల్ తీసుకోవచ్చు, గమనించండి. Guntur Vaishnavi wholesale cloth market, Abhaya Anjaneya cut pieces, shop number 9A. Sunday shop ఓపెన్లోనే ఉంటుంది. ఎల్లోకి ఎల్లో సెల్ఫ్ బార్డర్ అనమాట. అలానే మనకి వచ్చేసరికి చిలక పచ్చ, మనకి అరిటాకు గ్రీను, సో మెరూన్ రెడ్. ఇప్పుడే ఇవన్నీ కొన్ని కలర్స్ మనం చూసాం కాబట్టి హాఫ్ ఫోల్డ్ వేస్తున్నాను. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మెరూన్ కలర్కి మనకి రామా గ్రీన్ వచ్చింది. స్కై బ్లూ కలర్కి మనకి సేమ్ అండి, సేమ్ పీసెస్ టూ. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. And next one Rama green. ఈ కలర్లన్నీ వచ్చినాయి. సో కానీ మీకు అనేది మేము చూపిస్తున్నాము. పింక్ విత్ మనకి బ్లూ కలర్ కాంబినేషన్, ఇది రాలేదండి. టొమాటో రెడ్ కలర్కి గ్రీన్ అండి. సో చూస్తున్నారు కదా, బిగ్ బార్డర్. ఈ కాంబినేషన్ ఇప్పుడు దాకా రాలేదు. ఇదే కాంబినేషన్లో ఇప్పుడు దాకా ఈ గ్యాప్ బార్డర్ కూడా రాలేదు. ఇది కూడా వాచ్ చేయండి. ఇప్పుడు దాకా దీనిలోనే కలర్ అనేది ఆల్టర్నేట్ అయింది.
వీటిలో అన్ని కొన్ని కొన్ని మీకు 20 కావాలా 30 కావాలా ఇస్తానని చెప్పాను అనేసి ప్రతి డిజైన్లోనూ బల్క్ ఉండిద్దని లేదండి, కొన్ని డిజైన్స్లోనే బల్క్గా ఉంటాయి.
సమ్ డిజైన్స్లో ఛాన్స్ ఉంటుంది.
సమ్ డిజైన్స్, ఎందుకంటే కొంతమంది ఒకటే పీస్ ఉన్నది పట్టుకొని ఏమండి అది ఇస్తా అన్నారుగా మీరు వీడియోలో అంటే అన్నీ ఇవ్వలేము, కొన్ని డిజైన్స్ ఇవ్వగలము.
సో అంటే ఏంటంటే కొన్ని హిట్ డిజైన్స్ ఉంటాయి కదా, కేవలం వాటిల్లో మాత్రమే మీకు ఎక్కువ పీసెస్ ఉంటాయి కాబట్టి అలాంటివి మాత్రమే ప్రొవైడ్ చేయగలరు. అంటే ఇట్లా మనకి వచ్చరికి క్రీమ్కి ఈ మెరూన్ అని, ఇట్లా పైతానీ బార్డర్ అని, అలానే పర్పుల్ కలరు, గోమాత డిజైను, ఇట్లా కొన్ని మీరు మేబీ ఏమైనా కావాలంటే అడగండి, ఉందో లేదో ఒపీనియన్ అయితే ఇస్తారో గమనించండి.
అలానే మేడం, మీకు ఏదైనా సరే రిమార్క్ అనేది వస్తే ఎవరికైనా సరే అది నా దగ్గర తీసుకున్న వాళ్ళు అయితే, అంటే మళ్ళీ అది కూడా క్వశ్చన్ చేస్తానంటే మీరు ఒక ఛానల్లో చూస్తుంటే ఈ ఛానల్లో చూసిందే అనేసి మీరు బ్యాడ్ కామెంట్ పెడుతున్నారు. మీరు ఏ షాప్లో తీసుకున్నారో అది కూడా మెన్షన్ చేయండి. కింద కామెంట్లో మీరు పెట్టేటప్పుడు పలానా షాప్లో తీసుకున్న ఆ షాప్ పేరు కూడా పెట్టండి, లేదా ఆ షాప్ వాళ్ళతో మాట్లాడండి. నా షాప్లో అయితే నాతో మాట్లాడండి. ఎవరో కస్టమర్ పెట్టారు, ఏమండి 2 శారీస్ తీసుకున్నాం, 2 శారీస్ డ్యామేజ్, మా దగ్గర డబ్బులు కాజేశారనో లేకపోతే మాకేదో ఫ్రాడ్ శారీస్ పంపించారని, అది అసలు ఎవరిదో చూడండి. మీరు నిన్న 78 వీడియో కింద కామెంట్ పెట్టిన వాళ్ళకి నా నెంబర్తో సహా నేను ఇచ్చాను మీకు రిప్లైలో. మీరు చూడండి, అది నాదే కనుక అయితే మీరు నాతో కాంటాక్ట్ అయితే మీ ప్రాబ్లం నేను సాల్వ్ చేయగలను. నాది కాదనుకోండి మీరు ఆ మెసేజ్ డిలీట్ చేయండి.
ఓకే, 78 వీడియోలో ఎవరైతే కామెంట్ పెట్టారో డీటెయిల్స్ అన్నీ ఇచ్చారు. నిజంగానే మీరు సఫర్ అయ్యి ఉంటే ఖచ్చితంగా అయితే మీరు రండి, వాట్సాప్లోకి రండి.
కాంటాక్ట్ అవ్వండి.
మేము ఏదో ఒక సొల్యూషన్, అది మా కలెక్షన్ అయితే మేమైతే సొల్యూషన్ అయితే ఇస్తాము, గమనించండి.
మీకు ఫ్రెష్ చెప్పాను అంటే 100% డ్యామేజ్ రాదండి. డ్యామేజ్ పొరపాటు వచ్చిందంటే మీకు తీసుకొని మార్చి ఇంకో చీర ఇస్తాను.
సో మెరూన్ రెడ్ ఇవన్నీ కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం 299 రూపాయలు మాత్రమే. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అంటే ఇందాక అన్ని కూడా డోలాలు చూసాం కదా 299 ప్రైజ్లు. ఇవన్నీ కూడా మీకు వచ్చేసరికి ఫ్యాన్సీ పట్టులు. అండ్ ఇందులో వచ్చేసరికి ఆల్మోస్ట్ ఒక్కొక్క కలర్కి కొంచెం కలర్ చార్ట్ అనేది ఎక్కువగా, అంటే సేమ్ కలరే మీకు ఎక్కువ పీసెస్ అవైలబిలిటీలో ఉంటాయి అనమాట, గమనించండి. లైట్ వెయిట్లు అండ్ మనకి బోర్డర్ లెస్ కొన్ని డిజైన్స్ ఉన్నాయి. అన్నీ కూడా క్లియర్గా అయితే షేర్ చేస్తాము. అండ్ సారీ చిలక పచ్చ బ్లూ బార్డరు అండ్ మనకి పళ్ళు బ్లౌజ్ అనేది ఇదిగోండి ఇటు మనకి టర్న్ చేస్తున్నాం, గమనించండి.
ఇది వచ్చేసి పళ్ళు పాట అండి, ఇది blouse running sari.
Okay, running sari. So ఇంకెందుకండి ఈ వీటిల్లో ఎలాంటివి ఉన్నాయి ఏమి ఉన్నాయి అనేది ఒక లుక్ అయితే వేసేద్దాము. ఇది మనకి వచ్చేసరికి సేమ్ కలర్ కాంబినేషన్ వచ్చింది, అయితే బోర్డర్ లెస్ అనమాట. అలానే బోర్డర్ లెస్లో బ్లూ అండ్ చాలా బాగుంటాయి, ఇవి కొంచెం డిఫరెంట్గా ఉంటాయండి. అలానే లైట్ వెయిట్లో మనకు వచ్చేసరికి blue colour, almost blue green కొంచెం ఈ కలర్స్ వస్తాయి. అయితే బోర్డర్ మీద డిజైన్స్ మారుతూ ఉంటాయి, గమనించండి. మీరు గమనిస్తే.
ఇవన్నీ కూడా కొంచెం చిన్న చితక వీవింగ్ డిఫెక్ట్ కానీ లేదా కన్నీ కనపడకుండా చిన్న చితక డ్యామేజ్ కానీ తగలచ్చండి. అంటే అన్నిటికీ తగులితే లేదు, 100లో ఒక చీరకో 2 చీరలకో తగలవచ్చు.
ఓకే, సో నెక్స్ట్ వచ్చేసరికి కంప్లీట్గా సాఫ్ట్ నావీ బ్లూ కాపర్ అంతా కూడా.
సాఫ్ట్ Borderless.
Okay, border less and మనకి వచ్చేసరికి రామా గ్రీన్ కలర్కి పింక్ అండి. సో ఇలా మనకి చాలా కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది, గమనించండి. చిలక పచ్చ బ్లూ.
ఇవన్నీ కూడా ఎక్కువ అంటే అమ్మవారి పర్పస్గా అలా మనకి లో ప్రైస్లో చాలా బాగుంటుందండి. యాక్చువల్లీ ఈ కలెక్షన్ మాత్రం గమనించండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి చిలక పచ్చ బ్లూ అండ్ రామా గ్రీన్లో ఇవి సేమ్ పీసెస్ 2 అయితే ఉన్నాయి. అండ్ మనకి సేమ్ కాంబినేషన్, ఇదైతే డిజైన్ మారిందండి. ఇది మనకి గోవా గ్రీన్ కలర్ వచ్చింది అండ్ స్కై షేడ్. ఇది కూడా మనకి చూడండి ఫ్యాన్సీ పట్టు స్టైల్లో చాలా బాగుంది. కంప్లీట్గా బోర్డర్ లెస్, వెయిట్ లెస్ రెండు కూడా అనమాట. ఇది కూడా colour combination very very rare అండి. అండ్ వెరీ రేర్, చాలా చాలా బాగుంది. అండ్ మనకి వచ్చేసరికి సేమ్ చిలక పచ్చలోనే ఇది కూడా మనకి బోర్డర్ లెస్ అరిటాకు గ్రీన్ అండ్ మనకి సేమ్ పీసెస్. ఎక్కడైనా మీకు మిస్ప్రింట్ అనేది ఉంటే ఉండొచ్చు అనమాట, గమనించండి. సో నెక్స్ట్ చిలక పచ్చ బ్లూ కలర్ కాంబినేషన్. ఇదే పీస్లో మనకి వన్ మోర్ పీస్ అనమాట. వన్ మోర్ బోర్డర్ లెస్ వచ్చింది. అండ్ నెక్స్ట్ సేమ్ కలర్ అండి, రామా గ్రీన్ విత్ మనకి నావీ బ్లూ. అండ్ ఇక్కడ checks pink colour combination one of the మనం అయితే చూసాము. Complete light weight orange colour combination. So చూస్తున్నారు కదా, స్కై విత్ మనకి వచ్చరికి ఎమరాల్డ్ గ్రీన్ అండి. సో కలర్స్ అయితే మాత్రం కొంచెం రిపీటెడ్గా ఉంటాయి. అయితే మనకి ఏదో ఒకటి బార్డర్ దగ్గర కానీ డిజైన్ దగ్గర కానీ ఎక్కడో ఒక చోట మీకు అయితే ఏదో ఒక తేడా అయితే కనపడుతుంది. ఇది వెరీ డార్క్ నెమలిపించం గ్రీన్ అండి, వెరీ డార్క్ విత్ మనకి కంప్లీట్ లైట్ వెయిట్ అనమాట. ఇది కూడా మనకి వచ్చరికి బార్డర్ లెస్ ప్యాటర్న్ వైట్ వచ్చింది. ఇలా మీకు ఇదే కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. వీటిలో అయితే ఆల్మోస్ట్ చాలా పీసెస్ అయితే వచ్చినాయండి. కాంబినేషన్ అండి పర్పుల్ విత్ మనకి వంకాయ కలర్ అనమాట. అలానే మనకి లైట్ స్కై జిగ్జాగ్ షేడ్, కింద మనకి గోల్డ్ కలర్ బార్డర్ అండ్ చిలక పచ్చ అండ్ సేమ్ అయితే కానీ కాంబినేషన్ వేరండి. కాంబినేషన్ ఒకటే కానీ డిజైన్ మార్పు అనమాట. పింక్ కలర్ కాంబినేషన్ విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి చిలక పచ్చ కలర్ విత్ మనకి వచ్చేసరికి టెంపుల్ బార్డర్. చాలా బాగున్నాయి ఈ డిజైన్స్, చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయండి. వన్ మోర్ వచ్చేసరికి మనకి ఇంక్ బ్లూ కలర్కి వచ్చేసరికి నిండు లావెండర్ కలర్ అనమాట. ఇదైతే చాలా చాలా బాగున్నాయండి. సో ఈ ప్యాటర్న్ అయితే ఆల్మోస్ట్ ఎక్కువ పీసెస్ ఉన్నాయి. ఈ చిలక పచ్చ, ఈ బ్లూ కాంబినేషన్ బార్డర్, ఈ బార్డర్లెస్ కూడా చాలా బాగున్నాయండి. లిమిట్ బార్డర్ ఉన్నాయి, అలానే మనకి పెద్ద బార్డర్స్ వచ్చినాయి. షూర్ అండి, ఈ చిలక పచ్చల్లో కూడా ఒకటి తీద్దామండి, చాలా కాంబినేషన్స్ వచ్చినాయి కాబట్టి.
పళ్ళు పార్ట్ అండి, రన్నింగ్ శారీ, బ్లౌజ్ రన్నింగ్లోనే వస్తుంది,
ఓకే ఓకే,
రన్నింగ్ బ్లౌజ్.
ఈ స్కై ఈ చిలక పచ్చ కూడా చూద్దాం. అసలు ఎలా వచ్చినాయి అనేది మీకు తెలియాలి కదండి. చాలా కాంబినేషన్స్ వచ్చినాయి కాబట్టి ఒకటనేది పళ్ళు
పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్ కలరే వస్తుంది కానీ డిజైన్ మారింది.
రన్నింగ్ వస్తుంది. అంటే ఇక్కడ ఉండే బుటా డిజైన్ అండ్ మనకి బ్లౌజ్ లో వచ్చే బుటా డిజైన్ చేంజ్ ఉంటుంది అనమాట. అట్లానే మనకి డార్క్ పీకా గ్రీన్ కలర్ కి బ్లూ కలర్ కాంబినేషన్. సో ఇవన్నీ కూడా మనకి ప్రైస్ ఇంతకు ముందు ఎంత, ఇప్పుడు మనం ఇస్తున్న సర్ప్రైజింగ్ ప్రైస్ ఏంటి?
నిన్నటి దాకా ఇవన్నీ మనం 299 సేల్ చేసామండి క్లియరింగ్ సేల్ పెట్టి.
ఓకే అండి,
ఇప్పుడు వీటిలో ఏంటంటే మనకి ఒక 3 to 4 colours ఎక్కువగా క్వాంటిటీగా ఉండిపోయినాయి. అందుకోసం వీటిని ఏంటంటే మళ్ళీ మనం ఇంకో 20 రూపీస్ తగ్గించి ఇప్పుడు ఓన్లీ 279కి ఇస్తున్నాము, 279 రూపాయలు మాత్రమే.
కేవలం 279 రూపాయలు.
ఇది కూడా మా దగ్గర 3 to 4 colours availability ఉన్నాయి కాబట్టి తగ్గించిస్తున్నాను.
ఓకే, తగ్గించేస్తున్నారు,
మళ్ళీ మనకి ఫుల్ కలర్ కాంబినేషన్ వచ్చినప్పుడు మళ్ళీ సేమ్ ప్రైజే పడుతుంది.
Same price. Okay అండి, మరొక చూద్దాము.
నెక్స్ట్ ఐటమ్
మన నెక్స్ట్ కలెక్షన్ అండి. సో డోలాలు అలానే మనకి వచ్చరికి అంటే ఒకటే టైప్ లో ఉండేటువంటి పట్టు సారీస్ లైట్ వెయిట్ గమనించాం కదా, అది కూడా ప్రైస్ తగ్గించి మీకోసం ఇచ్చారు, గమనించండి. 299 అయితే 279కి ఇచ్చారు. సో ఈ కలెక్షన్ కూడా మీకు అలానే ఉంటుంది. అసలు లైట్ వెయిట్ అంటే మనకి ఏ పట్టు సారీస్ లో కలవకుండా డిఫరెంట్ గా ఉండే మీకు కొత్త రకమైన పట్టు సారీస్ అండి. అంటే ఏంటంటే లైట్ వెయిట్ ఫ్యాన్సీ పట్టులు అనమాట ఇవన్నీ కూడా. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ వస్తుంది. ఇవి కూడా మీకు ఒక ప్రైస్ ఉంటాయి, ఆ ప్రైస్ మనం ఎంత తగ్గించి ఈ వీడియోలో ఇస్తున్నాం అనేది కూడా క్లారిటీ ఇస్తాము, గమనించండి. ఇది మనకంతా కూడా మీనా వర్క్ జాలి వర్క్ లాగా వస్తుంది అనమాట. అండ్ కలర్ కూడా మనకి లైట్ కలర్సే వస్తాయి. పిస్తా స్కై షేడ్ కి మనకి పింక్ వీవింగ్ వచ్చింది, గమనించండి. ఇదంతా కూడా పళ్ళు అనమాట. ఒకసారి బ్లౌజ్ సారీ కూడా టర్న్ అప్ చేసేసి మిగిలిన కలర్స్ చూద్దామండి. ఓకే, సారీ డిజైన్ ఓవరాల్ ఇది లుక్ అనమాట. బ్లౌజ్ ఇదిగోండి, బుట్టా వచ్చి హ్యాండ్స్ బార్డర్, వెరీ నైస్.
బ్లౌజ్
ఒకసారి మనం ఇంకా ఏమేం కలర్స్ వచ్చినాయి అనేది చూద్దాము. కంప్లీట్ లైట్ వెయిట్ అండి. ఈజీగా అంటే ఏంటంటే ఎంతసేపు అయినా క్యారీ చేయగలుగుతారు, అది గమనించండి. ఇది కూడా మనకి కేరళ అంటే కేరళ సారీస్ ఉంటాయి కదా పట్టు, ఆ కేరళ పట్టు స్టైల్లో మనకి క్రీమ్ కలర్ ఉండి బ్లూ కాంబినేషన్, అలానే మనకి వచ్చరికి రెడ్ కలర్ కాంబినేషన్, ఇదంతా కూడా పింక్ అండ్ మనకి వచ్చరికి లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి.
కేరళ కాటన్ టైప్లో వస్తాయి.
సో లైట్లు ఎక్కువ ఉంటాయి, డార్క్ అక్కడక్కడ తగులుతాయి, గమనించండి. సో ఇది వచ్చేసరికి మళ్ళీ మనకి డార్క్ వచ్చింది, పింక్ అండ్ మనకి వచ్చేసరికి పర్పుల్ షేడ్ వచ్చిందండి. కంప్లీట్ లైట్ వెయిట్ అనమాట. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి సీ గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి పింక్ కలర్ అనమాట. సో కంప్లీట్ అంటే డిఫరెంట్ సారీ అండి. వీటిలో ఏమైనా మనకి మైనర్ మిస్ప్రింట్స్ ఏమైనా ఉంటాయా అండి?
మిస్ప్రింట్ కానీ చిన్న చితక వీవింగ్ డిఫెక్ట్స్ కానీ వస్తే రావచ్చు, లేకపోతే లేదండి.
ఓకే ఓకే,
డిఫెక్ట్ అనేది వస్తుందనే తీసుకోండి. 100లో
ఐస్ బ్లూ కలర్కి పింక్ అండి.
90% రావు, 10% వస్తాయి, కానీ 100% వచ్చిద్దనే తీసుకోండి.
సేమ్ కలర్ సేమ్ డిజైన్ వస్తున్నాయి అనుకోవడం సేఫ్ అండి, ఎందుకైనా బెటర్. ఆల్మోస్ట్ అయితే రావనే మాకైతే తెలుసు, కానీ వస్తున్నాయని మీరు తీసుకోవటం బెటర్. ఇప్పుడు మరి ఏంటి ఎంత ప్రైస్ పడతాయి?
ఇవన్నీ కూడా మనం మొన్నటిదాకా 449 సేల్ చేసినవి. వీటిలో కూడా మన దగ్గర లిమిటెడ్ స్టాక్ ఉందండి. ఒక్కొక్క కలర్ 2 చీరలు 3 చీరలు అట్లా కొంచెం బల్క్గా ఉన్నాయి, కొద్దిగా ఉన్నాయి కాబట్టి ఆగినాయి అనేసి ఇవి కూడా మనం క్లియరింగ్లో ఇచ్చేస్తున్నాను. ఓన్లీ 349, 349 రూపాయలు మాత్రమే.
349, 100 రూపీస్ తగ్గించారు.
100 రూపీస్ తగ్గించాను శారీ.
449 రూపీస్ అయితే 349కి ఇస్తున్నారు, గమనించండి. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు.
వీటికి మళ్ళీ మీకు డిస్కౌంట్స్ అలాంటివి ఏమి ఉండవండి. లాస్ట్ 2 ఐటమ్స్ కూడా డిస్కౌంట్ ఉండదు. ఓన్లీ డోలా వరకే మీకు మామూలుగా 10,000 పర్చేజ్ చేస్తే 5% అనేది డిస్కౌంట్ అనేది.
బై అమౌంట్ తగ్గుతుంది. సో నెక్స్ట్ డిజైన్ చూద్దాము. ఇలా మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈ ఆఫర్ అయితే అసలు మతిపోయేలాగైతే ఉంటుందన్నమాట. ప్రైస్ కూడా మీరు అసలు ఊహించలేరు. అండ్ మనకి కేరళ కాటన్ సారీస్ కొంచెం లిమిటెడ్ ఉంది, కానీ మనకి ప్రైస్ అయితే సూపర్ ప్రైస్ అండి. యాక్చువల్లీ ఇవి మనం ఇంతకుముందు మన ప్రీవియస్ వీడియోస్లో మీరు గమనిస్తుంటే కొంచెం వీడియో అయిపోయి సర్ప్రైజ్ ఇవన్నీ వద్దండి, బాగుంది, ముందే ప్రైస్ చెప్పేద్దాము. 199, కానీ ఇప్పుడైతే 149కి ఇస్తున్నారు. కేవలం 149 రూపాయలు మాత్రమే. అసలు మిస్ అవ్వద్దండి. ఇప్పుడు ప్రైస్ విన్నారు కదా, ఈ హ్యాపీనెస్తో వీడియో అయితే చూసేయండి. మంచి కేరళ స్టైల్ అండ్ మనకి కింద బార్డర్ అంతా కూడా మనకి గద్వాలు, మనకి మీనా బార్డర్ అండ్ మనకి పళ్ళు అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్ వస్తుంది అంతే కదండి.
రన్నింగ్ బ్లౌజ్ పక్క 630 నుండి 6.5 మీటర్ దాకా వస్తుంది.
ఇదిగోండి సారీ అంతా ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇంకా వీటిలో ఎలాంటి డిజైన్స్ ఉన్నాయి, ఏమేమి బోర్డర్స్ వచ్చినాయి అనేది ఒక లుక్ అయితే వేసేద్దాం. ఆ కలర్ అయితే మనకి ఇదేనండి, ఈ గోధుమ కలరే వస్తుంది.
కొంచెం లైట్ డార్క్.
లైట్ డార్క్ షేడెడ్స్ అనమాట. పర్పుల్ అండ్ మనకి వచ్చరికి రెడ్. ఇవి కొంచెం గమనించండి, బోర్డర్స్ వేరియేషన్ ఉంటుంది, లైట్ అండ్ డార్క్ వేరియేషన్ ఉంటుంది అంతే. సో నెక్స్ట్ వచ్చేసరికి వన్ మోర్ సేమ్ కాంబినేషన్ 149 అండి,
149 మేడం.
కేవలం 149 రూపీస్ మాత్రమే. కేవలం కేవలం 149. చాలా కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది, గమనించండి. ఓకే, ఇది
ఇలా బోర్డర్స్లో కూడా కొంచెం కొంచెం వేరియేషన్స్ ఉన్నాయండి.
ఈ బోర్డర్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో, బోర్డర్ వేరియేషన్ అనమాట. పర్పుల్ టెంపుల్ డిజైన్లో గమనించారు కదా. సో ఇవన్నీ కూడా మనకి సేమ్ అండి, ఎన్ని పీసెస్ కావాలి అన్న అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 149 రూపాయలు మాత్రమే. ఇవన్నీ కూడా ఆఫర్లో ఇస్తున్నాం కాబట్టి ఫస్ట్ డోలా వరకు తీసేసి మిగిలిన 3 వేరియేషన్ ఆఫ్ కలెక్షన్కి కూడా మనం ఆఫర్ పెట్టాం కాబట్టి అవన్నీ కూడా మీకు 10,000 బిల్ చేస్తే అమౌంట్ అనేది ఏం తగ్గదు, గమనించండి. ఇవన్నీ కూడా same border, same border, same pieces. అన్నిటికీ సారీ విత్ బ్లౌజ్ ఉంటుంది అండ్ పళ్ళు అవైలబిలిటీలో ఉంది. సింగిల్ కొరియర్ ఆప్షన్.
ఇదిగోండి, ఇట్లా ఎన్ని బండిల్స్ బండిల్స్ ఉన్నాయండి.
అబ్బా సూపర్.
ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 149.
149 రూపీస్ మాత్రమే.
సింగిల్ శారీ కావాలన్నా కూడా కొరియర్ చేస్తానండి. కాకపోతే ఇలాంటి మీరు బుక్ చేసుకునేటప్పుడు మినిమం 2 శారీస్ తీసుకుంటే మీకు షిప్పింగ్ అనేది కలిసి వస్తుంది. 150 రూపాయల చీరకు కూడా ఒక చీర తీసుకుంటే ఏపీ తెలంగాణ అయితే 70 రూపాయలు పడుతుంది, తమిళనాడు అట్లా అయితే 90 రూపాయలు పడుతుంది. ఒక చీరకి 90 రూపాయలు పెట్టినా రెండు చీరలు తీసుకుని అదే 90తో వస్తుంది కాబట్టి మీకు షిప్పింగ్ అనేది తగ్గుతుంది.
అవును, ఒకవేళ ఇదే కాకపోయినా మీరు ఇంకా వేరే కలెక్షన్ మనం షేర్ చేసాం కాబట్టి మీ చాయిస్ అనమాట, అది కూడా గమనించండి.
మీ చాయిస్, మీ చాయిస్.
సో ఈ రోజుకి మన కలెక్షన్ అయితే ఇంకా ఇదండి. అండ్ 79వ వీడియో అనమాట. కొంచెం ఏంటంటే వీడియో నెంబర్ కూడా మీకు అక్కడ కనబడుతూ ఉంటుంది. మీరు ఏంటంటే క్లియర్గా నెంబర్ చెప్పేసేసి, అంటే 79వ వీడియో అట్లయితే మాకు మీరు ఒకవేళ 76 చూసారు, పోనీ 77 చూసారు, 78 చూసారు, మీరు అడగండి, మేము ఇలా 78వ వీడియో చూసామండి, మాకు దానిలో ఈ కలెక్షన్ నచ్చింది, అసలు పాసిబుల్ ఉందా లేదా, అట్లా మీరు వీడియో చెప్పండి. ఫోటో పెట్టేసేసి ఆ ఫోటోని బాగా జూమ్ అవుట్ చేసి దగ్గర నుంచి చూపించేసి ఇది కావాలి అంటే అది ఎన్నో వీడియోది, అసలు యాక్చువల్ ఫోటోనే క్లారిటీ ఉండదు కాబట్టి కొంచెం చాలా కన్ఫ్యూజ్ అవుతారనమాట. అలా నెంబర్ చెప్పేసేసి చక్కగా అడగండి. అందుకని ఎవ్రీ వీడియోలో థంబ్నైల్ మీద నోట్ చేస్తున్నాను, స్క్రీన్ మీద చూపిస్తున్నాను, నేను చెప్తున్నాను. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు మీకు ఆ వీడియోలో స్క్రోల్ అవుతూ ఉంటుంది కాబట్టి కొంచెం అది మీరు ఫాలో అయితే ఏంటంటే మీరు ఏం అడుగుతున్నారో షాప్ వాళ్ళకి ఈజీగా కనెక్ట్ అవుతుంది. అలానే పార్సల్స్ కూడా ఎంతమంది అండి రిసీవ్ అయిన ప్రతి ఒక్కరు కూడా అసలు అనుకున్న దానికన్నా అంటే మిస్ప్రింట్స్ ఉంటాయి అనుకున్నాం, బాగా వచ్చినాయండి అండ్ జెన్యూన్గా ఉన్నారు. అసలు కామెంట్స్ మీరే చదవండి, కాల్ రిసీవింగ్ కానీ అండ్ మాట్లాడడం కానీ అండ్ మాకు పంపించిన జెన్యూన్గా ఉన్నారు సిస్టర్ అని చెప్పేసి ఎంతమంది కామెంట్స్ పెట్టారో. సో మనం ఏంటంటే ఈ రోజుల్లో యూట్యూబ్ వీడియో చూసి లైక్ అండ్ కామెంట్ పెట్టడం అనేది ఏదో బాగా నచ్చితేనే చేస్తున్నారండి. సో కానీ మీరు వీడియోకి మాత్రం చాలా చక్కటి కామెంట్స్ ఉంటాయి అనమాట, ఎందుకంటే మంచి కస్టమర్స్ ఉన్నారు కాబట్టి ఫస్ట్. అలానే సండే మీకు షాప్ ఓపెన్లోనే ఉంటుంది, గమనించండి. చక్కగా రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు, దూరాభారం నుంచి వచ్చేవాళ్ళు, ఎండలు, మళ్ళీ షాప్ ఉంటుందో లేదో అనే డౌట్ వద్దు, ఫోను కలవలేదనే డౌట్ వద్దు, ఫోన్ ఎనీ టైం లిఫ్ట్ చేస్తారు. అలానే మీకు వచ్చేసరికి షాప్ ఉంటుంది, వీడియోలో మేము క్లారిటీ ఇస్తున్నాము, గమనించండి. సో 79వ వీడియో ఇదనమాట. నెక్స్ట్ 80 వీడియో ప్లాన్ చేస్తున్నాం, మామూలుగా ఉండదండి, వెయిట్ చేయండి మన కస్టమర్లు. సో మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం. ఎప్పుడు చెప్పే మాట, ఎండలు చాలా విపరీతంగా ఉన్నాయి, పెరిగిపోతున్నాయి రోజు రోజుకి టెంపరేచర్లు. అండ్ కిడ్స్ కూడా ఇళ్లలోనే ఉంటున్నారు, కిడ్స్ని బాగా చూసుకుందాం, అలానే మనము జాగ్రత్తగా ఉందామండి. సో అందరికీ take care, bye, happy Sunday అండి.